ఓం శ్రీ గురుభ్యో నమః. Kanti Kiranalu channel ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు భగవత్ స్వరూపులైన ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియచేసుకుంటున్నాను. ఈ భాగంలో మనం శ్రీ రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారి గురించి కొన్ని విషయాలు మీ ముందర నేను పొందుపరుస్తున్నాను. అయితే ఎంతోమంది శ్రీ విద్యా ఉపాసకులు ఎన్నో మంచి విషయాల్ని, ఎంతోమంది గురుతు గురువులు మనకి ఎన్నో విషయాలు అమ్మవారి గురించి చెప్పడం జరిగింది. అయితే వారు చెప్పిన విషయాల నుంచి కొన్ని కొన్ని విషయాలు నేను నేను ఇక్కడ మీ ముందర పొందుపరుస్తున్నాను. ముఖ్యంగా గురుతుల్యులైనటువంటి గురుతుల్యులైనటువంటి శ్రీ విద్యా ఉపాసకులైనటువంటి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు వారి గ్రంథాల్లోనూ ప్రవచనాల్లోనూ ఎన్నో శ్రీ విద్యా విషయాల్ని మనకి అర్థమయ్యే రీతిలో మనకి అందించడం జరిగింది. అటువంటి గురువులందరికీ కూడా, ముఖ్యంగా గురువులైనటువంటి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మనకు ఒక సందేహం రావచ్చు, వారందరూ ప్రవచించిన తర్వాత మళ్ళీ నాలాంటి వాళ్ళు ఎందుకు చెప్పడం అని మనం అనుకోవచ్చు. కాకపోతే అమ్మవారైనటువంటి శ్రీ మహా త్రిపురసుందరీ దేవి గురించి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా, విన్నా కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆవిడ ఆనంద స్వరూపిణి. మళ్ళీ మళ్ళీ ఇలా మనం చెప్పుకోవడం వల్ల కూడా, గ్రంథాల విషయాలు చదివి తర్వాత మనం చెప్పుకోవడం వల్ల కూడా మనం విన్నది మనకి మస్తిష్కానికి, మన యొక్క మనస్సుకి బాగా పడుతుంది. జ్ఞాపకం పెట్టుకుంటాం అన్నమాట మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడం వల్ల. ఆ చెప్పుకోవడం వల్ల జ్ఞాపకం ఉంటుంది మనకి, అది కాకుండా ఆనందాన్ని కూడా ఇస్తుంది. రామాయణ భాగ భాగవతాలు ఎంతోమంది ప్రవచిస్తున్నారు, ఎన్నో గ్రంథాలు కూడా వెలువడ్డాయి. వారెందుకు అంతమంది ప్రవచించడం, అన్ని గ్రంథాలు ఎందుకు అని మనం అనుకోవట్లేదు కదా. ఎందుకోసం అంటే ఆ ప్రతి ఒక్క ఎవరైతే ప్రవచిస్తున్నారో, ఎవరైతే గ్రంథాలన్నీ కూడా ఈ విధంగా మనకు అందిస్తున్నారో వారందరూ కూడా ఎన్నో చక్కటి విషయాలు వారి గ్రంథాల్లో మనకి ఎన్నో ప్రత్యేకతల్ని చూపుతూ మనకందరికీ కూడా వారందరూ మనకు అందిస్తున్నారు. అందుకోసమని ఏది ఎంతమంది ఎవరు చెప్పినా కూడా, ఎన్ని గ్రంథాలు రాసినా కూడా ప్రతి వారిలోనూ కూడా ఒక ప్రత్యేకత, ఒక ఆనందం ఉంటుంది. అన్ని గ్రంథాలు మనం చదవలేకపోవచ్చు, ఒక్కొక్కసారి గురువులు చెప్పిన అన్ని ప్రవచనాలు కూడా మనం వినలేకపోతూ ఉండవచ్చు. అందుకోసమని ఎవరైతే కనుక కొన్ని గ్రంథాలు చదవలేక కొన్ని ప్రవచనాలు మిస్ అవుతే కనుక ఆ గురువులు చెప్పినట్టు మంచి విషయాల్ని మరి ఒక మారి Kanti Kiranalu ఛానల్ ద్వారా నేను మీ ముందర పొందుపరుస్తున్నాను. ఎందుకోసం అంటే అమ్మ గురించి చెప్పడం అంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆవిడ గురించి మనం నాలుగు మాటలు మాట్లాడేము అంటే ఎంతో మనం చక్కగా ఆనందాన్ని పొందవచ్చు. ఎందుకంటే అమ్మ గురించి ఎన్ని మాట్లాడినా తక్కువే, ఎందుకంటే సర్వము అమ్మ తానే తానే ఉంది.
ఈ జన్మలో మనకి ఏది లభించినా కూడా ఆ మహా త్రిపుర సుందరి లలితాదేవి యొక్క అనుగ్రహము, దయ. అందుకోసమని ఇవాళ ఈ విధంగా మనం మళ్ళీ ఈ విధంగా అమ్మవారి గురించి చెప్పుకోవడం అంటే ఆ ఆవిడ యొక్క అనుగ్రహం అనుకోవాలి, ఆవిడ యొక్క దయ అనుకోవాలి. అందుకోసమని మేమందరు కొన్ని విషయాలు మనం ఈ లలితా మహాత్రిపుర సుందరి గురించి మనం పంచుకుందాము. అందరూ అమ్మ యొక్క లలితా మహాత్రిపుర సుందరి దేవి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము, మనందరం ధన్యులవుదాము అని తెలియజేసుకుంటూ ఈ భాగంలో మనం అమ్మవారి గురించి కొన్ని విషయాలను చెప్పుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ముందర సర్వగాయత్రి మంత్రం దాన్ని ఒకసారి మనం స్మరిద్దాము. ఇది దేవీ భాగవతంలో ఉన్నటువంటి ప్రథమ శ్లోకము. ఓం సర్వచైతన్యరూపాం తాం మాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధి యాన ప్రచోదయాత్. అయితే ఇప్పుడు మనం మహాత్రిపుర సుందరీ దేవి గురించి కొన్ని విషయాల్ని కనుక శ్రీ రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాము. అయితే ఈవిడ గురించి విషయాలని కూడా చెప్పడం అన్నది బ్రహ్మాండ పురాణంలో మనకి దొరుకుతుంది. ఆ బ్రహ్మాండ పురాణంలో అమ్మవారి గురించి చెప్పింది అదే అదే లలితో లలితోపాఖ్యానం అని చెప్ చెప్తాం మనం. ఈ బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి లలితోపాఖ్యానం అంతా కూడా మంత్రమయం, తత్వమయం అని మనం తెలుసుకోవాలి. మంత్ర విద్యల్లో ఒకటైనటువంటి శ్రీ విద్య, ఆ శ్రీ విద్య బ్రహ్మ విద్య. అందుకే లలితా సహస్రనామంలో మనం ఈ నామాన్ని చూస్తాం. స్వతంత్రం తే తంత్రం అన్నారు శంకరులు శంకరుల వారు. స్వతంత్ర సర్ సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి అనే నామాలు ఇతర తంత్రాల కంటే శ్రీ విద్యాతంత్రం ఒక ప్రత్యేకమైనదని మనకి లలితా సహస్రనామంలో తెలియజేయబడుతోంది. శంకర్ల వారు ఏమన్నారు? స్వతంత్రం తే తంత్రం అన్నారు శంకర్ల వారు. అయితే మనం లలిత సహస్రనామాలు కనుక చదువుతూ ఉంటే దాంట్లో మనం స్వతంత్ర సర్వ సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి అనే నామాలు మనం చదువుతూ ఉంటాం అన్నమాట. ఎందుకోసమని? దానికి కారణం ఇది మోక్ష విద్య. శ్రీ విద్య అంటే ఏమిటి? శ్రీ విద్య అంటే మోక్ష విద్యే. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామసేవిత అనే నామాలు కూడా మనం చూస్తాం. ఎందుకోసం అంటే ఇది ఆత్మవిద్య, మహావిద్య అని ఈ విధంగా తెలియజేయడం జరుగుతోంది. మహావిద్య అంటే ఆత్మవిద్య, బ్ర బ్రహ్మతత్వాన్ని గురించి తెలియజేస్తోంది అదనమాట. అందుకోసమని అది కాకుండా మనం ఇంకా శ్రద్ధగా కనుక పరిశీలిస్తే ఈ లలితా విద్య అంతా ఉపనిషత్ ప్రతిపాద్యమైనటువంటి ఆత్మవిద్యగా మనకి స్పష్టమవుతుంది.
ఈ యొక్క ఆత్మవిద్య మనకి ఇహానికి పరానికి పరమార్థానికి కూడా మనకి పనికి వచ్చేటటువంటి ఈ యొక్క శ్రీ విద్య. అటువంటి శ్రీ విద్యా స్వరూపాన్ని ఆవిష్కరించే ఉద్గ్రంథమే శ్రీ లలిత శ్రీ లలితోపాఖ్యానం అన్నమాట. అయితే ముందరగా మనం శ్రీ విద్య అంటే ఏమిటో తెలుసుకుందాం. శ్రీ అంటే ఏమిటి? చైతన్యం అని అర్థం. శ్రీ విద్య అంటే చైతన్య విద్య. సృష్టిలో అంతటా వ్యాపించిన ఆత్మ చైతన్యం, సృష్టి అంతా కూడా ఆత్మ చైతన్యంతో వ్యాపించి ఉంది. ఆ చైతన్యమే శ్రీ అన్నమాట. శ్రీ అంటే చైతన్యం. ఆ చైతన్యం ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే శ్రీ అంటే చైతన్యము, శోభ, కళ, కాంతి, ఇలా ఇవన్నీ చెప్పుకోవచ్చు. ఆ చైతన్యమే సిరి. అది లేనప్పుడు ఎన్నుంటే ఏం లాభం? ఈ శరీరంలో చైతన్యం ఉంది కనుకనే మాట్లాడుతున్నాను. ఈ శరీరంలో చైతన్యం ఉంది కనుకనే వినగలుగుతున్నాము, ఏ పనైనా చేయగలుగుతున్నాము. ఈ యొక్క చైతన్యం లేకపోతే ఈ శరీరం ఒక కట్టయిపోతుంది. ఇక కళ ఏముంటుంది? అందుకోసమని చైతన్యమే ఒక కళ, ఒక కాంతి, అదొక సిరి. ఈ విధంగా అటువంటి ఆ చైతన్య రూపుడైన మాత శ్రీమాత అని కీర్తించబడుతుంది. అయితే ఈ యొక్క చైతన్య రూపుడైనటువంటి శ్రీమాత శ్రీమాత గురించి కీర్తించబడుతుంది. అందుకోసమే దీన్ని శ్రీ విద్య అని, ఆ చైతన్య స్వరూపుడి గురించి తెలుసుకోవడమే శ్రీ విద్య అని మనం తెలుసుకోవాలన్నమాట. అయితే ఈ శ్రీ విద్య ఎక్కడిది అంటే ఈ శ్రీ విద్య దశమహావిద్యల్లో ఒకటి. ముందర ఆ దశమహావిద్యలు అంటే ఏమిటో మనం తెలుసుకుందాము. దశమహావిద్యలు ఏమిటంటే అవన్నీ కూడా దశమహావిద్యలన్నీ కూడా సిద్ధ సిద్ధ విద్యలు. అయితే వీటి ద్వారా, ఈ దశమహావిద్యల ద్వారా మనం పరమచైతన్యాన్ని ఉపాసించడం అనేది ప్రధానమై ఉంటుందన్నమాట. అయితే దశమహావిద్యలు ఏమిటేమిటి? కాళీ, తార, త్రిపుర సుందరి, చిన్నమస్త, బగళాముఖి, ధూమవతి, ధూమావతి, మాతంగి, భైరవి, కమలాత్మిక, భువనేశ్వరి, ఇవన్నీ కూడా దశమహావిద్యలు. అయితే ఒక్కొక్క దశమహా ఈ దశమహావిద్యలన్నిటికి కూడా ఒక్కొక్కదానికి ఒక ప్రత్యేకమైన తంత్రం ఉందన్నమాట. ఒక్కొక్క విద్య గురించి మనం కనుక మనం తెలుసుకోవాలంటే ఈ యొక్క జీవితం మనకు సరిపోదు, పరిపూర్ణంగా మీకు సరిపోదు మనకి జీవితం, అంత ఉంటుంది ఒక్కొక్క విద్య గురించి మనం తెలుసుకోవాలంటే.
అయితే ఇటువంటి దశమహావిద్యల్లో శ్రీ విద్య మూడవ విద్య. ఆ శ్రీ విద్యనే మనం త్రిపుర సుందరి విద్య లేకపోతే షోడశి విద్య అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఆ త్రిపుర సుందరి విద్య లేకపోతే షోడశి విద్యే అదే శ్రీ విద్య అన్నమాట. అయితే అన్ని విద్యలు గొప్పవే, ఈ దశమహావిద్యలు గొప్పవే. కాకపోతే మూడవ అయినటువంటి మూడవది అయినటువంటి శ్రీ విద్య శ్రీ విద్య వద్ద మిగిలిన తొమ్మిది విద్యల సమన్వయం మనకు కనిపిస్తుంది. ప్రతి దశమహావిద్యలో ప్రతి విద్య గొప్పదే. కాకపోతే కనుక శ్రీ విద్య యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ మూడో విద్య అయినటువంటి శ్రీ విద్య దగ్గర మనకి మిగిలిన తొమ్మిది విద్యలు కూడా అక్కడ మనకి సమన్వయం కనిపిస్తుంది అనమాట. అందుకోసమనే దీన్ని సుందరీ విద్య అని కూడా చెప్పబడుతున్నారు. అయితే ఆ మహాత్రిపుర సుందరే రాజరాజేశ్వరి, ఆవిడ షోడశి అని జగదంబికగా ఆవిడ కీ కీర్తించబడుతోంది. అయితే ఒకసారి శ్రీ రామకృష్ణ పరమహంస వారు, ఆయన అమ్మవారి అనుగ్రహం పొందినటువంటి బ్రహ్మనిష్ఠుడు, మనకందరికీ తెలుసు. ఆయనకి ఏ మంత్రమైనా ఒక్క మాల తిప్పేసరికల్లా మంత్రదేవత కనపడేది. అదే మిగిలిన వారికి ఒక మంత్రం సిద్ధి పొందాలంటే చాలా కాలం పడుతుంది. కానీ శ్రీ రామకృష్ణ పరమహంస వారికి అలా కాదు. ఆయనకి అమ్మవారి అనుగ్రహం పొందినవారు, ఆయన బ్రహ్మనిష్ఠుడు. అయితే ఆయన ఏం చెప్తారంటే తన శిష్యులతో ఒకసారి, నేను దశమహావిద్యల్ని ఉపాసించాను. అయితే దశమహావిద్యలు నా ప్రతి తల్లి కూడా నాకు దర్శనమిచ్చింది, నన్ను అనుగ్రహించింది అని తన అనుభవాన్ని తన శిష్యులతో చెప్తారు. ఒకసారి అమ్మవారి అన్నుమూర్తి అన్ని మూర్తుల్ని నేను చూశాను. ఏం చెప్తున్నారాయన? అమ్మవారి దశమహావిద్యలో సంబంధించినటువంటి ఆ యొక్క అమ్మవారి అన్ని మూర్తుల్ని నేను చూశాను. ప్రతి మూర్తి ఎంతో దివ్యంగా ఉంటుంది. కానీ ఎన్ని మూర్తులు చూసినప్పటికి కూడా ఈ దశమహావిద్యకు సంబంధించిన ప్రతి మూర్తి దివ్యమైనప్పటికి కూడా నేను చూసిన మూర్తుల్లోకెల్లా అత్యంత రమణీయమైన మనోహరమైన స్వరూపం శ్రీ రాజరాజేశ్వరి లలితా మహాత్రిపురసుందరి స్వరూపం అని ఆయన తన శిష్యులతో చెప్తారు. అంటే అంతటి ఆనందమయ స్వరూపం, అందమైన స్వరూపం, ఆవిడ మనోహరమైన స్వరూపం ఆవిడది. అటువంటి స్వరూపమే శ్రీ విద్యా స్వరూపము అని ఆ శ్రీరామకృష్ణ వారు స్పష్టంగా తన శిష్యులతో తెలియచేస్తారన్నమాట. అయితే ఈ అనంతమైన విశ్వమం విశ్వమంతా కూడా ఏ అఖండ సౌందర్యం వ్యాపించి ఉందో ఆ సౌందర్యమే జగదంబిక అని మనం తెలుసుకోవాలి.
అటువంటి సౌందర్యోపాసనే త్రిపుర సుందరి ఉపాసన అని కూడా మనం తెలుసుకోవాలి. ఈ తల్లి జగతిని అనుగ్రహించటానికై ఎన్నోసార్లు పలుమార్లు ప్రకటి ప్రకటితమైంది అన్నమాట. అందుకోసమని అటువంటి తల్లి గురించి మనం ఎన్నో విషయాల్ని, ఆవిడ అవతార గాథల గురించి ఇంకా ముందర ముందర భాగాల్లో మనం కొన్ని వీలున్నంత వరకు వీలున్నవి మనం చెప్పుకుందాము, కొన్ని విషయాల్ని ఎంతో ఆనందం పొందుదాము అని తెలియచేసుకుంటూ ఈ యొక్క భాగాన్ని ఇక్కడితో నేను ముగిస్తున్నాను. అందరం కూడా శాంతి మంత్రంతో ఈ యొక్క భాగానికి ముగింపు పలుకుదాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.